నమస్కారం అండి. ఇవాళ టీటీడీ బోర్డు చైర్మన్కి సంబంధించినటువంటి వ్యవహారం గురించి నేను మాట్లాడతానండి. ఈ ముఖ్యమంత్రి గారికి ఎందుకో తిరుమల తిరుపతి దేవస్థానం అన్నా హిందూ మతం అన్నా ఏమాత్రం గౌరవం మర్యాద లేదు. ఎందుకంటే ఆయన ఈ నాలుగున్నరేళ్లలో టీటీడీ మీద ఇతర హిందూ దేవాలయాల మీద ఆయన ప్రవర్తించిన విధానం ఆ విధంగా ఉంటుంది. దానికి ఉదాహరణలే ఇవి జరుగుతున్నటువంటి విషయాలు. మొన్న మేము అడిగాం టీటీడీ చైర్మన్ గారిని, అయ్యా మీరు క్రిస్టియన్ అవునా కాదా అని మేము ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇక్కడి నుంచే నేను వారిని క్వశ్చన్ చేయటం జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే, నేను పదమూడేళ్ళు పద్నాలుగేళ్ల క్రితమే నేను టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేశాను. అప్పుడు నేను కొన్ని విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాను. మాడవీధుల్లో చెప్పులు వేసుకోకుండా ఉండేది తెచ్చింది నేనే. అదేవిధంగా హరిజన వాడకి శ్రీ కలియుగ వెంకటేశ్వరుని తీసుకెళ్ళింది నేనే అని చెప్పారు. నా మీద నేను క్రిస్టియన్ అని కొంతమంది విమర్శలు చేస్తున్నారు, వాటిని నేను పట్టించుకోనని చెప్పాడు తప్పితే నేను క్రిస్టియన్ కాదని ఆయన ఎక్కడా చెప్పినటువంటి దాఖలాలు లేవు. ఆయన నేను సూటిగా ఓ ప్రశ్న చేస్తున్నాను, అయ్యా మీరు ఏ గ్రంథం అయితే నమ్ముతారో, ఏ మత గ్రంథాన్ని నమ్ముతారో, మీరు నమ్మే బైబిల్ మీద కానివ్వండి, అదేవిధంగా మేము నమ్మే భగవద్గీత మీద కానివ్వండి, కానీ ఈ రెండూ కాకుండా ఎక్కడైతే మీరు కలియుగ కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రమాణ స్వీకారం చేశారో అక్కడే మీరు నేను హిందువుని అని ప్రమాణం చేయగలిగిన దమ్ము ధైర్యం మీకుందా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఇక ఆయన దానికి సిద్ధమైతే అప్పుడు దీని గురించి ఆలోచించాలి. ఆయన నేను మిగతా వాటి గురించి మాట్లాడను అంటే దాటేసే ధోరణి కాదండి. మీరు దీనికి సరైన సమాధానం చెప్పాలి. మీరు అవునా కాదా, ఒకటే ఒక క్వశ్చన్, అయితే అవును లేతే కాదు అని చెప్పే ధైర్యం మీకుందా? మత గ్రంథాల మీద ప్రమాణం చేయగలిగిన ధైర్యం మీకుందా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. తరువాత ఇవాళ ఈ బోర్డులో జరుగుతున్నటువంటి వ్యవహారం మీకు మీ దృష్టికి తీసుకొస్తాను. తర్వాత ఆయన ఇంకో మాట అన్నాడు, ఇవి బోడి కొండలు, ఇవి తిరుపతి కొండలు కాదు, దీనిలో పులులు లేవు సింహాలు లేవు అన్నారు. అయ్యా మీకు నేను ఒకటి చెప్తున్నాను, శేషాద్రి ఆ కొండలకి కొన్ని పేర్లు ఉన్నాయి. అక్కడ మునులు దేవతలు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటారు. కింద కపిల తీర్థం ఉంటుంది. అక్కడ శివుడు ఎప్పటి నుంచో కొన్ని వెంకటేశ్వర స్వామి అక్కడికి వచ్చి పూజ చేశాడని వకుళమాత అక్కడ శివుణ్ణి ప్రార్థిస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వివాహమైందని కూడా మనం భావిస్తాం. అంతటి పుణ్యక్షేత్రం అది. దానికి ఆ కొండలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఒక్కొక్క కొండకి ఒక్కొక్క పేరుంది. వృషభాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, శే శేషాద్రి, అదేవిధంగా నారాయణాద్రి, అదేవిధంగా వెంకటాద్రి అన్న పేర్లు. ఏడు కొండలకి ఏడు పేర్లు ఉన్నాయి. ఒక్కొక్క కొండకి ఒక్కొక్క ప్రారస్యం ఉంటుంది. శేషాద్రి అంటే కొంతమంది దేవతలు అక్కడ చేసిన విధానం, గరుడాద్రి అంటే గరుడు ఆయన వాహనం, ఆయన పేరు. అదేవిధంగా అంజనాద్రి అంటే ఆంజనేయ స్వామి యొక్క అమ్మ పేరు. అదేవిధంగా వృషభాద్రి అంటే వాహనాల పేర్లు. ఇలా నారాయణాద్రి ఆయన పేరే. అదేవిధంగా వెంకటాద్రి. వెంకటాద్రి అంటే అర్థం ఏంటండి? కలియుగ వెంకటుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వేంచేసినటువంటి ప్రదేశమే వెంకటాద్రి. ఈ విధంగా ఈ ఏడు కొండలకి ఏడు పేర్లు ఉన్నాయి. మీరు వీటిని మీ పా మీరు పాత చైర్మన్గా ఉన్నప్పుడే దీన్ని రెండు కొండలు లేకపోతే ఐదు కొండలు అని చెయ్యాలని ఆలోచన చేసింది మీరే కాదా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలనుకున్నారు? నిజంగా మీరు హిందువులైతే ఏ విధంగా చేయాలనుకుంటున్నారని మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా. రెండు, ఇవాళ ఈ బోర్డులో ఉన్న వాళ్ళ పేర్లు చూసుకుంటే లాస్ట్ బోర్డులో పద్నాలుగు పద్నాలుగు మంది బోర్డు మెంబర్స్ మీద వివిధ రకాల కేసులు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ఉదయ్ భాను గారు MLA గారి మీద పదహారు కేసులు ఉన్నాయండి. అదేవిధంగా తిప్పస్వామి గారి మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసులు ఉన్నాయండి. అదేవిధంగా శరత్ చంద్రారెడ్డి గురించి మీ అందరికీ తెలిసిందే, ఆయన నేను అప్రూవర్గా మారానని చెప్పారు. ఒకసారి అప్రూవర్గా మారిన వారిని ఏ విధంగా నియమిస్తారని చెప్పి కోర్టు కూడా కోర్టు కూడా ఒక కాగితం ఇచ్చింది, కేసులు అప్రూవర్గా మారిన వారి మీద పెట్టడానికి వీల్లేదని కూడా చెప్పింది. తర్వాత కేతన్ దేశాయ్ గారు, ఆయన మీద కూడా కేసులు ఉన్న విషయం మనకు తెలుసు. అదేవిధంగా ఇంకో ఆయన మన అవినాష్ Reddy గారు, ఎవరైతే ఆయన బాబాయిని చంపిన దాంట్లో ముద్దాయిగా ఉన్నారో ఆయన ఫాలోయర్కి ఆయనకు నజరానా కింద ఈ బోర్డు మెంబర్షిప్ ఇవ్వటం జరిగింది. వీళ్ళందరినీ రకరకాల ప్రాంతాల నుంచి అపాయింట్ చేశారు. ఇరవై ఐదు మంది. ఇక్కడ ఇరవై ఐదు మందికి కూడా ఒకటి టీఏడివై టీఏడిఏలు ఇవ్వాలి. అంటే వారు ఎక్కడి ఇదిగోండి ఈ ఆర్డర్ ప్రకారం వాళ్ళకి టీఏడిఏలు ఇవ్వాలి. అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, ఫ్లైట్ ఖర్చులు, అదేవిధంగా వాళ్ళకి కావలసినటువంటి అవసరాలు అన్నీ కూడా ఈ ప్రభుత్వమే టీటీడీని వాళ్ళకి చేయాలి. అందుకనే పాత రోజుల్లో మ్యాక్సిమం ఉంటే తమిళనాడు వాళ్ళని, బెంగళూరు వాళ్ళని, Andhra Pradesh, హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని వేసేవాళ్ళు తప్పితే బయట రాష్ట్రాల నుంచి దూర ప్రాంతాల నుంచి అనేటువంటి సందర్భాలు లేవు. దీని మీద ఎంత ఖర్చు అవుతుందో ప్రతి నెల వీళ్ళు మీటింగ్కి రావాలి. ప్రతి నెల బోర్డు మీటింగ్లే కాదు, వీళ్ళకి తర్వాత సబ్ కమిటీ మీటింగులకు కూడా కావాలి. అంటే ఒక్కొక్క వ్యక్తి నెలకి రెండు మూడు సార్లైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి రావాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. అందుకని వీళ్ళ మీద ఒక్కొక్కడు రాను పోను ముప్పై నలభై వేలు అయితే ఎంత ఖర్చు అవుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇరవై ఐదు మందికి అంటే ప్రభుత్వం ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఏ విధంగా దుర్వినియోగం చేస్తుంది, ఈ హిందూ సొమ్ముని ఏ విధంగా దురాగతం చేస్తుందన్న ఉదాహరణే ఈ కమిటీలు. ఇక వస్తే ఆయన ఇక ధర్మారెడ్డి గారి గురించి మాట్లాడాలి. ధర్మారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి చనిపోయిన తర్వాత పదకొండో రోజు గుళ్ళోకి వచ్చింది వాస్తవమా కాదా? ఎవరైనా మీకు తెలిసినటువంటి సిద్ధాంతులు, మీకు తెలిసినటువంటి పండితులతో మీరు మాట్లాడండి. అయ్యా పదకొండు రోజులు పదమూడు రోజుల దాకా ఏ గుడికి వెళ్ళకూడదు అంటే మైలు ఉందంటారు. ఆ తర్వాత వచ్చిన గర్భగుడిలోకి వెళ్ళకూడదు. బయట మనం బయట నుంచే చూసి దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళాలి. ఎలాంటి పూజల్లో కూడా మీరు పాల్గొనే అవకాశం, అర్హత మీకు లేదు. అలాంటిది మీలాంటి వాళ్ళు అన్నీ తెలిసినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో పదమూడు పద్నాలుగు రోజుల్లో జరిగినట్టు తర్వాత జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఏ విధంగా పాల్గొంటారని మిమ్మల్ని నేను అడుగుతున్నా. అంటే ఏంటంటే జగన్మోహన్ Reddy గారు మీకు దేవుడి మీద ఏ విధమైన విశ్వాసం లేదనేది చాలాసార్లు రుజువు చేశారు. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే ఒకటి మీకు నేను చెప్పదలుచుకున్నాను. అయ్యా, అక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు ఒక బుక్ పెడతారు. హిందువులైతే హిందువులైతే సంతకాలు పెట్టక్కర్లా, హిందూ ఏతరులు ఎవరైనా లోపలికి వెళ్తే అక్కడ సంతకం పెట్టి వెళ్ళాలి. నేను హిందూ మతం మీద నాకు గౌరవం ఉంది అని సంతకం పెట్టాలి. ఏ రోజైనా మీరు సంతకం పెట్టి వెళ్ళారా? రెండు, మీరు హిందువే అనుకుందాం అనుకోండి, మీరు ఏ రోజైనా భార్యా సమేతంగా శ్రీ బ్రహ్మోత్సవాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు శేషవస్త్రం ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా కానీ మీరు ఎప్పుడైనా వెళ్ళి ఆయనకి బట్టలు ఇచ్చేటప్పుడు మీరు వెళ్ళి భార్యా సమేతంగా గుడికి ఎప్పుడైనా వెళ్ళారా? ఈ నాలుగున్నరేళ్లలో ఒక్కసారైనా ఏదైనా టెంపుల్కి మీరు భార్యా సమేతంగా వెళ్ళారా? ఈ విధంగా మీరు ఏ విధంగా మీరు హిందూ మతం మీద మీకు గౌరవం ఉందని మేము అనుకోవాలి. తర్వాత రకరకాల వ్యవహారాలు ఈ టీటీడీలో ఒకటి కాదండి రెండు కాదు చెప్పుకుంటూ పోతే సాయంత్రం తొమ్మిదింటి దాకా కూడా సరిపోయేటువంటి వ్యవహారాలు నడుస్తున్నాయి టీటీడీలో. వాటిల్లో కొన్ని మచ్చు తునకల్ని మీకు నేను చెప్తా. మూడు వందల కోట్ల రూపాయలతో బాంబేలో కంపెనీ వచ్చి, అయ్యా మేము మూడు వందల కోట్ల రూపాయలతో హాస్పిటల్ కడతామని చెప్తే పది ఎకరాల స్థలం వాళ్ళకి ఇచ్చి కట్టమని చెప్పారు. తర్వాత మేము ఫీల్డ్ విజిట్ కూడా చేసి దాని మీద ఉన్నటువంటి తప్పు మేము చూపెట్టాం. వాడు లక్ష రూపాయలు కూడా లేని కంపెనీ రెండు లక్షల రూపాయలు వాడి దగ్గర డబ్బు లేదు, ఆన్ పేపర్ రెండు లక్షల రూపాయలు ఉందని చెప్పాడు. వాడి అకౌంట్లో లక్ష రూపాయలు ఉందని చెప్పాడు. తర్వాత ఇరవై ఐదు వేల రూపాయలు నగదు ఉందని చెప్పినటువంటి కంపెనీకి మీరు ఇచ్చింది వాస్తవమా కాదా? తర్వాత ఆ కంపెనీని మేము విత్డ్రా చేసామన్నారు పది ఎకరాల స్థలంతో. అప్పుడు మేము సైట్ విజిట్ చేసి అక్కడ మేము ఇవన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. అయ్యా నువ్వు డబ్బులు ఏ విధంగా కలెక్ట్ చేస్తానంటే ఇంటర్నెట్ ద్వారా కలెక్ట్ చేస్తానన్నాడు. ఆయన ఐఫిల్ టవర్కి ఫోటోలు, అదేవిధంగా ఐకాన్ ఐకాన్ బ్రిడ్జ్ ఫోటోలు, ఇలాంటివి రకరకాల ఫోటోలు పెట్టి ఇవన్నీ నేనే కడతానన్నట్టు చూపెట్టాడు. పెద్ద పెద్ద హైటెక్ సిటీలో ఉన్న బిల్డింగ్ ఫోటోలు చూపెట్టి ఇవన్నీ నేను చేస్తానని ఊహా చిత్రంగా చూపెట్టాడు. తర్వాత డబ్బులు ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తామంటే ఇంటర్నెట్ ద్వారా డబ్బులు కలెక్ట్ చేస్తానని చెప్పినటువంటి వ్యక్తికి మీరు ఇచ్చారు. తర్వాత దీని మీద ప్రతిపక్షాల నుంచి విపరీతమైనటువంటి గొడవ రావడంతో ఆ యొక్క దీనిని క్యాన్సిల్ చేసి టీటీడీనే కడుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు వెళ్ళి అక్కడ శంకు శంకుస్థాపన చేయటం కూడా జరిగింది. ఇది జరిగి దగ్గర దగ్గర టూ ఇయర్స్ పైన అయింది. ఎందుకంటే ఇవాళ దాని గురించి కూడా ఎందుకు రైజ్ చేస్తున్నానంటే ఇక్కడ జరుగుతున్న అక్రమాలలో మచ్చు తునకలు మీకు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ఒక్క విషయాన్ని మాత్రం మీ దృష్టిలో నేను పెడుతున్నా. అంటే ఇవాళ దాకా అది అసలు ఎవరు అగ్రిమెంట్ చేశారు, ఎట్లా వచ్చారు, ఎందుకు జరిగింది, ఏమైనా నిజానిజాలు బయట పెట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదండి. ఎక్కడన్నా తప్పు జరిగింది, అయ్యా ఈ తప్పు ఈ విధంగా జరిగింది, ఎవరో మాకు ఇంట్రడ్యూస్ చేశారు, తప్పు జరిగిపోయింది, ఈ తప్పుని సరిచేసేసాం ఇది అని చెప్పి దాని యొక్క వివరం మనం బయటికి చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంటుంది కదా, టీటీడీకి ఉంటుంది కదా. ఏ విధంగా మీరు ఈ విధంగా ప్రవర్తిస్తారండి? ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఏ విధంగా కూడా హిందూ మతం మీద ఉన్నటువంటి గౌరవం, కలియుగ వై వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ప్రారస్థాన్ని తగ్గించడానికే ఈ ప్రభుత్వం ఈ విధంగా ప్రవర్తిస్తుంది తప్పితే వేరే కారణాలు మాత్రం ఏమీ నాకు కనపడతలేదు. కానీ మీ ద్వారా నేను ఒకటి చెప్తున్నాను, అయ్యా మీరు ఇప్పటికైనా ఆలోచన చేయండి. మీరు భావి తరాలకి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారు మీరు ఒక మాట అంటారు, మా నాన్న ఫోటో పక్కన నా ఫోటో కూడా ప్రతి ఇంట్లో పెట్టుకోవాలి అని నేను కోరుకున్నాను, ఆ విధంగా నేను పరిపాలన చేస్తానని మీరు చెప్పినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అయ్యా మీ ఫోటో ఆ విధంగా పెట్టుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ ప్రపంచంలో రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులకి ఇలాంటి కార్యక్రమాలు మీరు టీటీడీలో మీరు చేసిన తప్పులకు మాత్రం మీరు ప్రెసిడెంట్ అవుతారు. ఎందుకంటే ఆ రోజున రెండు వేల ఇరవై మూడులో కొన్ని కేసుల్లో ఉన్న వ్యక్తుల్ని జగన్మోహన్ Reddy గారు ఇక్కడ వేసుకున్నారు, టీటీడీ బోర్డు మెంబర్గా వేశారు, క్రిస్టియన్ని టీటీడీ బోర్డు చైర్మన్గా వేశారు. నేను ఎందుకు వేయకూడదని రాబోయే మీలాంటి కాబోయే ముఖ్యమంత్రులు ఏమైనా ఆలోచన చేసి ఆ విధంగా చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టీటీడీ బోర్డు అనేది ఇది Andhra Pradesh ప్రభుత్వం నిర్మించింది కాదు, అదేవిధంగా నీకు కేంద్ర ప్రభుత్వం చేసింది కాదు. పంతొమ్మిది వందల ముప్పైలోనే బ్రిటిషర్స్ ఆ రోజునటువంటి పరిపాలిస్తున్నటువంటి బ్రిటిష్ ప్రభువులు, బ్రిటిష్ దొరలు టీటీడీకి ఒక బోర్డు అపాయింట్ చేశారు. అప్పటి నుంచి కూడా ఆ బోర్డు ఓ పద్ధతి ప్రకారం వస్తూ ఉంది. ఇవాళ దాకా ఇంత దురాక్రమణలు, ఇంత అన్యాయాలు, ఇంత దురాగతాలు ఎక్కడా జరగలేదు. ఇవాళ మీ ప్రభుత్వంలో, మీ నాయకత్వంలో పంతొమ్మిది వందల ముప్పై నుంచి దగ్గర దగ్గర ఇవాళకి తొంభై మూడేళ్ళు అయిందండి. తొంభై మూడేళ్ల క్రితం టీటీడీ బోర్డుని అపాయింట్ చేసింది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. ఇవాళ దాకా కూడా ఎంతో మర్యాదగా ఉన్నటువంటి దీనిని, దీని గౌరవాన్ని ఎందుకు తగ్గిస్తున్నారు? ఎందుకు ఈ విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు? మీరే ఆలోచించుకోండి. అయ్యా ఇది మీకు మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు. ఇది కొన్ని కోట్ల మంది హిందూ హిందువులకు, అదేవిధంగా కలియుగ వైకుంఠుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తితో కొలిచే భక్తులకు సంబంధించిన విషయం అయ్యా. మీరు ఒక్కసారి ఇంకొకసారి మనసు పెట్టి ఆలోచించి ఈ విధమైనటువంటి బోర్డుని, దీనిలో ఉన్నటువంటి కళంకితుల్ని వెంటనే తీసేయాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. నమస్కారం.